సత్తెనపల్లి నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు? కొంతమంది అసమ్మతి నేతలైతే వైసీపీకి సంబంధించి అంబటి రాంబాబు గారిని అయితే వద్దని చెప్పేసి కూడా అధిష్టానానికి కూడా తెలియజేశారు. కొంత ఆందోళనలు, కొన్ని నిరసనలు, కొన్ని గ్రామాల్లో అయితే కొన్ని సమావేశాలు కూడా నిర్వహించారు. ఈ క్రమంలోనే మొన్న ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల క్రితం అయితే సీఎంఓకి అయితే రాంబాబు గారిని పిలవడం జరిగింది. అక్కడ అసమ్మతి నేతలు కూడా వెళ్ళారు. అలానే అక్కడికి వెళ్ళిన తర్వాత అందరిని కూడా కలుపుకొని పోవాలని చెప్పేసి మాట్లాడడం కూడా జరిగింది. అలానే కొంత రాంబాబు గారి విషయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొంత సీరియస్గా కూడా ఉన్నట్లుగా అయితే సమాచారం మనకైతే. ఎలా అంటే ఇక్కడ అంతమంది అసమ్మతి నేతలు ఎందుకు వచ్చారు, అసలు ఏం జరిగింది, ఆ గతంలో ఉన్న నియోజకవర్గం వైసీపీకి చాలా చాలా ఓట్లతోటి గెలిచిన క్రమంలో ఇప్పుడు అసలు ఏం జరిగిందనే అంశం మీద కూడా కొంత కోపడ్డట్టుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది రాంబాబు గారి మీద. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అయితే అసమ్మతి నేతలు మొత్తం కూడా పిలిపించి ఖచ్చితంగా ఈసారి వైసీపీ గెలవాలని ఒక ఉద్దేశంతో అయితే ఖచ్చితంగా రెండు వేల నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలవాలనే ఉద్దేశంతో అయితే వాళ్ళ అసమ్మతి నేతలు మొత్తం కూడా తెలియజేయడం జరిగింది. కలిపి కలిపి కూడా అందరూ చేస్తారని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగినట్టు సమాచారం. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే ఇప్పుడు కొంతమంది వైసీపీ నేతలు, అసమ్మతి నేతలు అయితే కొంతమంది వెళ్ళిపోయారు, సరే ఓకే ఒప్పుకుంటున్నామని, కానీ కొంతమంది వెళ్ళలేదు, అలానే ఉండిపోయారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? వాళ్ళు ఏం చేస్తున్నారు చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సంబంధించి టీడీపీ నాయకులకైతే టచ్లో ఉన్నారని చెప్పి కొంతమంది సమాచారం మనకైతే. ఎలా అంటే మేమైతే చెయ్యం మేమైతే చెయ్యం ఖచ్చితంగా, మాకు అభ్యర్థిని మారిస్తే తప్ప మేము చేయమని చెప్పేసి చాలామంది అన్నారు. కొంతమంది నాయకులైతే కన్నా లక్ష్మీనారాయణ సన్నిహితులతో అయితే కూడా కొంతమంది మాట్లాడుకుని ఉన్నారు పార్టీలోకి పోవటానికి. కొంతమంది అయితే మేము పార్టీలోకి రాము, కానీ మీకు మేము చేస్తాం, మేమైతే పార్టీలోకి రాము, కానీ మీకు ఖచ్చితంగా మేము పూర్తి మద్దతు ఇస్తాం, మీ అమ్మడి తిరుగుతాం, కానీ పార్టీ కండ కూడా వేసుకోం అని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇలా చాలా వరకు ఏం జరుగుతుందంటే ఇది మైనస్ అని చెప్పుకోవచ్చు వైసీపీ పార్టీకి అయితే. అధిష్టానం విషయంలో మరి ఎంతమంది బాహాటంగా మాట్లాడుతున్నా కూడా, అంటే రాంబాబు గారి విషయంలో అందరిని మరి అసమ్మతి నాయకులు మొత్తం కూడా కలిపి మాడిన తర్వాత కూడా మరి ఎందుకు కొంతమంది నాయకులు అలా మాట్లాడుతున్నది కూడా తెలియట్లేదు. మరి అందరూ ఒప్పుకున్నారు, గతంలో బయటకు వచ్చి సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మైకులు పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళు కూడా ఈరోజు మళ్ళీ వైసీపీలో ఒక రాంబాబు గారు పని చేస్తున్నారు ఇప్పుడు. మరి మరి అలా అలాంటి వ్యక్తులు వెళ్ళిపోయినప్పుడు మరి మీ మిగతా ఈ అసమ్మతి నాయకులు ఎవరు, అదే చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఏది ఏమైనా సరే ఈ పది రోజులు అంటే రేపు టిక్కెట్ అయితే కన్ఫామ్ అయిన తర్వాత ఎవరికైనా సరే ఒక టికెట్ అయినా, ఇప్పుడు సత్తెనపల్లి విషయంలో ఏ టికెట్ అయితే కన్ఫామ్ అయిందో ఆ టికెట్ తర్వాత ఖచ్చితంగా కొన్ని మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అదే భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి అయితే చేరికలు ఉంటాయని చెప్పేసి కూడా కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఈ విషయంలో మళ్ళీ ఆచితూచి అడుగులేసి అధిష్టానం అయితే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు అనే అంశంలో భాగానే అసమ్మతి నాయకులు అయితే మాట్లాడుతున్నారు. ఇది విషయం అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఏం జరిగింది సత్తెనపల్లి నియోజకవర్గంలో, ఎలాంటి మార్పులు ఉంటాయి, ఎలాంటి చేరికలు ఉంటాయి, ఎలాంటి చేర్పులు ఉంటాయి అనేది కూడా ఖచ్చితంగా చూడాలి. ఈ ఇది సత్తెనపల్లి విషయంలో అయితే మనకు తెలిసిన సమాచారం అయితే. Thank you, ధన్యవాదాలు.